రైతులకు రుణమాఫీ ప్రక్రియ నేడు ప్రారంభమవడంతో అన్నదాతల్లో సంతోషం కనిపిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ నిధులు విడుదల చేసే కార్యక్రమాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా గుండాల రైతు వేదికలో వీక్షించారు పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు. రుణాలు విడుదల చేస్తున్న సమయంలో పెద్ద ఎత్తున చప్పట్లతో హర్షం వ్యక్తం చేశారు రైతులు. రైతు వేదికలో జరిగిన కార్యక్రమంలో PACS chairman Lingala Bhiksham Goud, Haj committee member MD Sharafuddin, మాజీ ప్రజాప్రతినిధులు హరితాదేవి, దాప కృష్ణారెడ్డి, ఏలూరు రామ్రెడ్డి, దార సైదులు, బాషిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. రైతులకు రుణమాఫీ చేస్తున్న సందర్భంగా గుండాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏలూరి రామ్రెడ్డి ఆధ్వర్యంలో గుండాల మండల కేంద్రంలో సంబరాలు జరుపుకున్నారు కార్యకర్తలు. గుండాల బస్టాప్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం బస్టాప్ నుండి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు రైతులతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హజ్ కమిటీ మెంబర్ ఎండి షర్ఫుద్దీన్, నాయకులు ద్యాపకృష్ణారెడ్డి, ఇమ్మడి దశరథ గుప్తా, రాజారత్నం, కొర్న నరేష్, వెంకటేష్, సిరాజుద్దీన్, యాదగిరి, ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నేలమ్మ.